కార్తీక పురాణం 28వ అధ్యాయము. అంబరీషుడు సుదర్శన చక్రాన్ని వేడుకొనుట. అంబరీషుడు సుదర్శన చక్రాన్ని అర్థిస్తున్నాడు. ఓ సుదర్శనమా, ఆగు ఆగు, కంగారు పడకు. ఈ అల్ప బ్రాహ్మణుణ్ణి చంపకు. నీకంతగా చంపాలని ఉంటే నన్ను చంపి నీ ఆకలి తీర్చుకో అని ప్రాధేయపూర్వకంగా అడిగాడు. కానీ సుదర్శన చక్రం వినలేదు. నన్ను ప్రయోగించిన తర్వాత నేను శిక్షింపక వదలను. నేను దండించినచో ఆజ్ఞాధిక్కారమనే నేరమును చేసిన వాడనవుతాను. కావున నన్ను ఆపకు అన్నాడు. దాంతో అంబరీషునికి అహం దెబ్బతిని, ఓ చక్రరాజమా, ఈ దుర్వాస మహర్షిని విడిచిపెట్టకపోయావో నీతో యుద్ధం చేయటానికి కూడా నేను సిద్ధమే. రాజధర్మం ప్రకారం నెమ్మదిగా చెప్పి చూశాను. రాజులు ఇతరులను అర్థించడం అధర్మం. విష్ణుభక్తిపరుడైన నేను నీవు నా దైవము యొక్క ఆయుధమని ఇంతవరకు ఉపేక్షించాను. నీవు ఈ బ్రాహ్మణుణ్ణి వదలనిచో నీతో యుద్ధం చేయటం తప్ప నాకు వేరే గత్యంతరం లేదు. నీవు అప్రతిహ ఆయుధానివని, నీకు అపజయమే ఉండదని నాకు తెలుసు. అయినను నా బలపరాక్రమములు కూడా నిరూపించుకోవాలి కదా. నేనే కనుక అకలంకమైన శ్రీహరి అంటే చాలా గొప్పవాడైన, గొప్ప భక్తి కలవాడైన శ్రీహరి భక్తుడనైతే నిన్ను నేలకూల్చగలను అన్నాడు. అంబరీషుని క్షాత్రపాట వానికి ధర్మనిరతికి ఇంకను పరీక్షింపదలచి సుదర్శనుడు ఇట్లనుచున్నాడు. అంబరీష, ధర్మం ధర్మమంటున్నావు. నా యజమాని ఆజ్ఞను పాటించడం నా ధర్మం కాదా? మహాబల సంపన్నులైన మధుకైటక భటుల్ని దేవతలందరూ కూడా మట్టుబెట్టలేని అజేయులైన మరెందరో రాక్షసులను నేను సంహరించిన సంగతి నీకు తెలియదా? అట్టి నాతో నీవు యుద్ధమునకు తలపడుదవా? అత్యంత కోపోద్రిక్తుడు, కోపం వస్తే ముల్లోకాలను గజగజలాడించగల ఈ దుర్వాసముని నా కారణంగానే కదా ఇప్పుడు దిక్కులేక దీనుడై ప్రాణభయంతో తల్లడిల్లుతున్నాడు. భక్తి శక్తి మిక్కుటముగా కల ఉభయ తేజో సంపన్నుడైన ఈ దుర్వాసుడే నాకు భయపడుతూ ఉండగా కేవలం క్షత్రియ అహంకారకారకమైన ఏకైక శివతేజోమూర్తివైన నీవు నన్ను నిలుపగలవా? క్షేమం కోరువారు సంధి చేసి సంధి చేసుకుంటారు, సమరానికి దిగరు. అలవి కాని చోట అధికులమని విర్రవీగరాదు. విష్ణు భక్తుడవని నిన్నింతవరకు ఉపేక్షించాను. లేనిపోని డాంబాలకు పోయి నాశనం కావద్దుమని హెచ్చరించాడు. సుదర్శనుని హెచ్చరికతో అంబరీషునికి ఆగ్రహం కట్టలు తెచ్చుకుంది. తీవ్రమైన కోపంతో ఎరుపెక్కిన కళ్ళతో, ఏమిటి సుదర్శన, ఏమిటా అతివాగుడు? నా స్వామి ఆయుధానివని ఇంతవరకు ఊరుకున్నాను. లేకుంటే నిన్నెప్పుడో నా శరముల కెరజేసి నిన్ను శతాధిక ముక్కలుగా గావింపతగును. నా దేవ బ్రాహ్మణుల పైనను, స్త్రీ శిశువులపైనను, సాధు జంతువులపైనను బాణప్రయోగం చేయను. నీవు నిజముగా పురుషుడవైతే, నీలో పౌరుషత్వం ఉంటే నీ దివ్యత్వాన్ని ఆవలపెట్టి నాతో యుద్ధం చెయ్యి అంటూ సుదర్శన పాదాల ముందు పడేటట్లు 20 బాణాలను ఒక్కసారిగా వదిలాడు. ఈ హఠాత్ సంఘటనకు ఆశ్చర్యముందిన సుదర్శనుడు అతని బాణాల పాదాభివందనమునకు మెచ్చి ధర్మరక్షణ దీక్షతో దేనికి జంకని అంబరీషుని పౌరుషత్వాన్ని, ధీరత్వాన్ని చూచి సంతసించిన సుదర్శనుడు మందహాసం చేస్తూ, అంబరీష, అచ్యుతుడు నీ సంరక్షణార్థమై నన్ను వినియోగించాడు కానీ నీతో పోరు సల్పటానికి కాదు. నిన్ను రక్షించాలని అట్లు పలికితిని. కానీ విష్ణు భక్తుల పట్ల నేనెప్పుడైనా అమర్యాదగా ప్రవర్తించితినా? విష్ణు భక్తులతో నేనెప్పుడూ విరోధించను. నీ అభిష్టం మేరకు నీ శరణాగతుడైన దుర్వాసుని వదిలివేస్తున్నాను అన్నాడు. ఆనందించిన అంబరీషుడు, సుదర్శనమా, నీతో కయ్యానికి కాలు దువ్వినందులకు క్షమింపు. విష్ణు భక్తులను రక్షించటంలోనూ రాక్షసులను సంహరించటంలోనూ నీకు నీవే సాటివి. విష్ణు ప్రకాశముతో సరితూగగల దివ్యమైన ప్రకాశం కలవాడవు. శ్రీహరి కిష్టమైన ఆయుధానివి అగు నీకివే నా ధన్యవాదములంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. సుదర్శనుడు మిక్కిలి సంతసించి అంబరీషుణ్ణి దీవించి అదృశ్యమయ్యాడు. కార్తీక మాసంలో ఒక్కసారైనా ఈ అంబరీషుని వృత్తాంతమును విన్నా, చదివినా ఆ భక్తులందరూ సుఖ సంతోషాలతో నుండి భోగభాగ్యాలను అనుభవించెదరు. అంత్యమున సద్గతులను బడయగలరు. 28వ అధ్యాయం సమాప్తం.